కోల్కతాలో జూనియర్ మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేస్తున్న నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ జనగామ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఆర్టీసీ చౌరస్తా వరకు జూనియర్ డాక్టర్లు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థి సంఘం నాయకులు పాల్గొని మద్దతు తెలిపారు. అనంతరం రాస్తారోకో నిర్వహించి కేసును పక్కదోవ పట్టిస్తున్నారంటూ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అత్యాచారం, హత్య ఘటనలో అక్కడి ప్రభుత్వం సాక్ష్యాలను తారుమారు చేసి నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తుందని, వెంటనే జూనియర్ డాక్టర్ల మృతిపై విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మనం ట్రాఫిక్ ఎటువంటి ట్రబుల్ ఇవ్వద్దు, పోలీసులకి సహకరించాలి, వచ్చేటువంటి పబ్లిక్ కూడా సహకరించాలి. అన్నిటికన్నా ముఖ్యటువంటి వివిధ విద్యార్థులు, వివిధ సంఘాల అందరికీ మా ఐఎంఏ తరపున వైద్య సిబ్బంది ఐక్యత, వైద్య సిబ్బంది ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want, we want, ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want, we want, we want. నిందితులను
దయచేసి దయచేసి అందరూ సర్కిల్ చుట్టూ రౌండ్ అప్ అయ్యండి. అందరూ అసెంబ్లీ అవ్వండి. అందరూ సర్కిల్ బ్రదర్.
రౌండ్ కూర్చున్నాయి.